హాయ్ అండి, ఈ వర్షాకాలంలో తాటికాయలు అనేవి ఎక్కువగా దొరుకుతాయి కదండి. ఆ తాటికాయలతో సింపుల్ ప్రాసెస్లో తాటిగారెలు అండ్ తాటి బూరెలు ఏ విధంగా వేయాలో చెప్తాను. ఫస్ట్ తాటికాయల్ని పైన స్కిన్ అంతా తీసి ఈ టెంకల్ని వేరు చేసుకొని ఇలా క్యారెట్ కోరే దాంతో శుభ్రంగా గుజ్జు అనేది మనం తీసేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు వన్ బౌల్ నిండా నాకు పల్ప్ అనేది వచ్చేసింది, తాటి పల్ప్ అనేది. ఈ పల్ప్ని తీసేసుకొని ఇప్పుడు అదే కప్తో మనం సగం ఉప్మా నొక్క వేసుకోవాలండి. కొంచెం వరిపిండి వేసుకుని బాగా మిక్స్ చేయాలి. మనకి గుజ్జు పలుచగా ఉంటే కనుక కొంచెం ఉప్మా నొక్క ఎక్కువ వేసుకోవచ్చు. గారెలు ఏ విధంగా వేస్తామో ఆ విధంగా రావాలండి. తర్వాత అదే బౌల్లోని సగం వరకు బెల్లం వేస్తున్నాను. మీరు తాటికాయ స్వీట్నెస్ బట్టి బెల్లం వేసుకోండి. ఇది స్వీట్గా ఉంది కాబట్టి నేను సగం వేస్తున్నాను, సరిపోతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేయాలండి. ఇది కరిగి బాగా నానేంత వరకు అరగంట సేపు వరకు నానబెట్టాలి. ఇప్పుడు బాగా మరిగిన నూనెలోని ఈ విధంగా గారెలు మాదిరిగా వేసుకోవాలి. ఇదే పిండితో నేను బూరెలు కూడా వేసాను, చాలా బాగుంది. నచ్చిన వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.